ఇంకా యామిని అయితే కావ్య వల్ల ఇంటికి వస్తుంది. వచ్చి బావా బావా అని పిలుస్తూ ఉంటుంది. పిలవగానే ఇంకా కావ్యకి కోపం వచ్చేసి, ఏ నువ్వేంటి ఇక్కడ, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అనేసి గట్టిగా అరుస్తుంది. అలా అరవగానే ఇంకా యామిని అయితే అంటుంది, ఏడి మా బావ, మా బావ ఎక్కడున్నాడు అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా అపర్ణాదేవి అయితే అంటుంది, అదేంటి వాడు నిన్న ఇక్కడ నుండి నిన్నే వచ్చేసాడు కదా, రాత్రంతా ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అనేసి అపర్ణాదేవి అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా యామిని అయితే అసలు రాత్రి బావ ఇంటికి రానే లేదు, ఏడి మా బావ, ఎక్కడ దాచిపెట్టారు మీరు మా బావని అనేసి గట్టిగా అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా కావ్య అన్ను అపర్ణాదేవి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అదేంటి నిన్నే వచ్చేసాడే, ఎక్కడికి వెళ్ళాడా ఏంటా, ఏమయ్యాడు అనేసి అందరూ అనుకుంటూ ఉంటారు. అనగానే ఇంకా యామిని అయితే మా బావకి ఏమైనా జరిగింది అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను, ఏం చెయ్యాలో నేను అదే చేస్తాను అనేసి యామిని అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా ఇవ్వగానే వీళ్ళందరూ కూడా ఒకసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా కావ్య అయితే రాజ్ ఫోటోని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందండి మీకు, ఎక్కడికి వెళ్ళిపోయారు అనేసి బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడగానే ఇంకా అపర్ణాదేవి ఇంద్రాదేవి అయితే అక్కడికి వస్తారు. వచ్చి ఇంకా అపర్ణాదేవి ఏమో అంటుంది, నిన్న వాడి మొహం చూసినప్పుడే నాకు అర్థమైంది అత్తయ్య, వాడు కాకపోతే ఇంత తొందరగా ఇలాంటి డెసిషన్ ఏది తీసుకుంటాడు అనేసి అయితే నేను అనుకోలేదు, ఏమయ్యాడో ఏంటోని వాడికి ఏం జరిగిందో ఏంటో అనేసి అపర్ణాదేవి అయితే బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడగానే ఇంకా కావ్య కూడా చాలా బాధపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అపర్ణాదేవి అయితే అంటూ ఉంటుంది, ఏంటి కావ్య ఇది చేయడం వల్లనే కదా వాడు కనిపించకుండా పోయాడు, వాడికి ఏమైందో ఏంటో, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో అనేసి అయితే అపర్ణాదేవి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా కావ్య అయితే రాజ్నే తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. If you like this video, please like the video and subscribe our channel. Thank you.